హాయ్ ఎవ్రీవన్, భారతీయ సంస్కృతి సంస్కారాలకు ఉండే ప్రాధాన్యత గురించి తెలుసుకుందాం. భారతీయ సంస్కృతిలో చెప్పబడినవన్నీ సమాజహితం కోసమే ఉద్దేశించబడినవి. సమాజం అంటే మనుషులు తప్ప వేరెవరో కాదు. అందుకే మన సంప్రదాయాలు మానవ వికాసానికై ఋషులచే నిర్దేశించబడ్డాయి. ఈ సంప్రదాయాలనే సంస్కారాలు అని చెబుతారు. మన జీవితాలు ఏదో ఒక దశలో ఈ సంప్రదాయాలను అనుసరించే ముందుకు సాగుతుంటాయి. ఈ సంస్కారాలను షోడశ సంస్కారాలుగా పేర్కొన్నారు. పదహారుంటాయి. ఇవి ఒకటి వివాహం, రెండు గర్భాధానం, పుంసవనం, సీమంతం, జాతకర్మ, నామకరణం, అన్నప్రాశనం, చూడాకర్మ, నిష్క్రమణం, ఉపనయనం, కేశాంతం, సమావర్తనం, కర్ణభేదం, విద్యారంభం, వేదారంభం, అంత్యేష్టి. మనిషి పుట్టుక నుంచి చనిపోయే వరకు సంస్కారమయ్యే ఇందులో అంత్యేష్టి తప్ప మిగిలిన పదిహేను కర్మల ద్వారా జీవుడు సంస్కరింపబడతాడు. మరణం తర్వాత ఉత్తమలోక ప్రాప్తిని జరుగుతుంది. సంస్కారాల వలన జన్మాంతర దోషాలు కూడా తొలగి మానవ జీవిత లక్ష్యమైన మోక్ష ప్రాప్తి సిద్ధిస్తుంది. సంస్కారాల ఆచరణ మనిషి జీవితంలో వివాహంతో మొదలవుతుంది. అంటే తల్లి గర్భంలో ఏర్పడే పిండం పవిత్రంగా ఏర్పడాలన్నదే. స్త్రీ పురుష సంయోగం మంత్రం చేత పునీతమవుతుంది. అంటే తల్లి గర్భంలో ఏర్పడే పిండం పవిత్రంగా ఏర్పడాలన్నదే. తద్వారా మన సంస్కారములో ప్రధానోద్దేశం జీవుల క్షేమమేనని తేటతెల్లమవుతుంది. వేదోపనిషత్తుల ప్రకారం మన శరీరం ఐదు అంశాలమయంగా విభజింపబడుతుంది. అవి ఒకటి అన్నమయ కోశం అంటే భౌతిక శరీరం, రెండు ప్రాణమయ కోశం అంటే శక్తి కేంద్రం, మనోమయ కోశం చింతనా కేంద్రం, బుద్ధిమయ కోశం వివేకం, ఆనందమయ కోశం పరమశాంతి. మన శరీరంలో ఈ ఐదు అంశాలు షోడశ సంస్కారాల ద్వారా సక్రమమైన రీతిలో చలిస్తాయనేది శాస్త్రము శాస్త్రవచనం. సంస్కారాల వెనుక ఉన్న వైజ్ఞానిక రహస్యాలు నేటి వైజ్ఞానికులను సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. అందులో మొదటిది వివాహం. వివాహం సమయంలో వధూవరులచే పలు మంత్రాలు చెప్పించబడతాయి. ఆ సమయంలో వరుడు భగ, ఆర్యమ, సవిత, పురంధి అనే దేవతగా గార్హపత్యం కోసం నిన్ను నాకు అనుగ్రహించగా నా జీవితం సుఖమకం సుఖమయమయ్యేందుకు నీ చేయిని పట్టుకున్నాను అని భార్యతో చెబుతాడు.
రెండవది గర్భాధానం. స్త్రీ పురుష సంయోగం ద్వారా పుట్టబోయే సంతానం యోగ్యులుగా ఉండేందుకు ఈ సంస్కారం నిర్దేశించబడింది. మూడు పుంసవనం. తల్లి గర్భంలోని పిండం పవిత్రంగా ఏర్పడేందుకు ఉద్దేశించబడిన సంస్కారమే పుంసవనం. నాలుగు సీమంతం. గర్భవతికి ఈ సంస్కారాన్ని నిర్వహించడం వలన దుష్టశక్తుల నుంచి రక్షించబడుతుంది. ఐదు జాతక కర్మ. బిడ్డకు నెయ్యిని రుచి చూపి పది నెలల తల్లి గర్భంలో ఉండి ఈ ప్రపంచానికి వచ్చిన జీవికే జరిపే తొలి సంస్కారం ఇది. నామకరణం. బిడ్డ ఈ సమాజంలో తనకంటూ ఓ వ్యక్తిత్వంతో వృద్ధిలోకి రావాలన్న కోరికతో తల్లిదండ్రులు జరిపే సంస్కారం. ఏడు నిష్క్రమణం. బిడ్డను తొలిసారిగా బయటకు తీసుకువెళ్ళడం, చంటి బిడ్డను విభిన్న వాతావరణాలకు పరిచయం చేయడమే ఈ సంస్కారంలోని అంతరార్థం. ఎనిమిది అన్నప్రాశనం. బిడ్డకు బలవ బలవర్ధకమైన ఆహారాన్ని పరిచయం చేయడం. తొమ్మిది చూడాకర్మ. పుట్టు వెంట్రుకలను తీయించడం ఈ సంస్కారంలోని ప్రత్యేకత. పది కర్ణభేద, చెవులు కుట్టించడం. పదకొండు ఉపనయనం. బాల బ్రహ్మచారికి జరిపే సంస్కారం. పన్నెండు వేదారంభం. సమావర్తన సంస్కారానికి చక్కగా ముగించేందుకు వేదారంభం. పదమూడు సమావర్తనం. పిల్లలు విద్య ముగించుకొని ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఈ సంస్కారం జరపబడుతుంది. పద్నాలుగు వానప్రస్థం. బాధ్యతలను వారసులకు అప్పగించి వచ్చే జన్మకై జరిపే కర్మ. పదిహేను సన్యాసం. ఐహిక బంధాల నుంచి విముక్తి పొందడం. పదహారు అంత్యేష్టి. పితృరుణం తీర్చుకునేందుకు పుత్రులు చేసే సంస్కారం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.